కొత్తగూడెం వెళ్ళాం, వరంగల్ జిల్లాలో పర్యటించాం, దుబ్బాకలో పర్యటించాం, చివరికి రంగారెడ్డి జిల్లాలో తాండూరులో కూడా పర్యటించాం. ఊహించని విధంగా జనం వచ్చారు. కూకట్పల్లి విషయం గురించి మీరు అందరూ కూడా ప్రతి నిమిషం చూస్తూనే ఉన్నారు కాబట్టి మీకు బాగా తెలుసు ఏ విధంగా మనం పోటీ చేసి అద్భుతంగా మనం ముందున్నాం. ఆ విధంగా మనం కష్టపడదాం. పార్టీలో ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మనం నిజాయితీగా చిత్తశుద్ధితోటి మనం నిలబడితే బలం అంటే కేవలం సంఖ్యాబలం కాదు. బలం అంటే మనకు వ్యూహం ఉండాలి, బలం అంటే మనకు అద్భుతమైన నాయకత్వం ఉండాలి, బలం అంటే మన అందరిలో కూడా మన వ్యవస్థని మనం పటిష్టం చేసే విధంగా మన కంట్రిబ్యూషన్ ఉండాలి. మన కంట్రిబ్యూషన్ లేకుండా మీరందరూ కూడా ఏదో వ్యూహం గురించో లేకపోతే భవిష్యత్తు గురించో మీరు ఆలోచిస్తే అది సరిపోదు. నిలబడదాం, మీరు లాయల్గా ఉండండి. మన పార్టీ అధ్యక్షులు తీసుకునే నిర్ణయాన్ని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించాలి, దాన్ని కట్టుబడి ఉండాలి. అంతేగాని మీరు శంకించే విధంగా, ప్రశ్నించే విధంగా ఉంటే మాత్రం మన వ్యూహాల్లో మనం దెబ్బతింటాం. ఒక రాజకీయ వ్యవస్థని ఇంత కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చామంటే దాని వెనక ఎంత కృషి ఉండిందో, ఎంత ఆలోచన ఉండిందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. pawankalyan గారు చేసిన ఈ ప్రస్థానం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఈరోజు 175 నియోజకవర్గాల నుంచి మన ప్రతినిధులు ఈ సమావేశంలో ఇక్కడ కూర్చున్నారంటే ఎంత కష్టపడితే మన పార్టీని ఇంత దూరం తీసుకురాగలిగామో దానికి ఆయన కంట్రిబ్యూషన్ ఎంత ఉందో మీరు ఆలోచించుకోండి. 175 నియోజకవర్గాల నుంచి janasenaparty నుంచి ఈరోజు మన ప్రతినిధులు ఉన్నారు. ఈరోజు మన రాష్ట్ర కార్యవర్గం 969 మంది, అన్ని విభాగాలు కలుపుకుంటే 969 మంది మన రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నారు. సభ్యత్వం ఎవరు ఊహించని విధంగా వర్తమాన రాజకీయాల్లో భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ లేని క్రియాశీలక సభ్యులు మనకి 6,40,000 మంది ఉన్నారు. దాని వెనక అద్భుతంగా పనిచేసి ఆ సంఖ్య తీసుకొచ్చింది 13,000 వాలంటీర్లు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా కష్టపడి పాపం కోవిడ్ అప్పుడు కూడా వాళ్ళు తిరిగి ఇంటింటికి వెళ్ళి పార్టీ సభ్యత్వం 500 రూపాయలు వెచ్చించి వాళ్ళతోటి నమోదు చేయించారో 13,000 మంది మన వాలంటీర్లు, మన క్రియాశీలక వాలంటీర్లు అద్భుతంగా పనిచేశారు. ఈ విధంగా మనం అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నాం, కష్టపడుతున్నాం. అన్ని అంశాల గురించి మనం మాట్లాడుకోవచ్చు, కానీ మీ బాధ్యత ఒకటే, మీరు pawankalyan గారి janasenaparty ప్రతినిధులు, మీరు దాన్ని మీరు గుర్తించండి, దానికి అంకిత భావంతో పనిచేయండి. ఎక్కడ కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు, చిన్న చిన్న ఆలోచనలు లేదా క్షణిక ఆవేశంకి గురై మీరు పార్టీకి మాత్రం నష్టం కలిగించే విధంగా దయచేసి ఎక్కడ కూడా చేయబాకండి. ఖచ్చితంగా అటువంటి పొరపాట్లు జరిగితే మీకు సమాచారం అందిస్తాం, మందలించడానికి ఒక ప్రయత్నం చేస్తాం, అవసరమైతే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోమని pawankalyan గారు చాలా సందర్భాల్లో చెప్పారు. నిలబడాలి మీరు, ఎందుకంటే ఈ ప్రస్థానంలో అన్నిటికంటే ముఖ్యమైనది నేను మీకు ఇంకోసారి చెప్తున్నాను, మీకు గతంలో కూడా చెప్పాను, మనల్ని వీక్ చేయడానికి, మనకి నష్టం కలిగే విధంగా మనలోనే మనకి తగాదాలు పెడతా ఉన్నారు వైసీపీ నాయకులు. సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు మనపైన దుష్ప్రచారం చేయడానికి. ఇది గత ఎన్నికల్లో కూడా జరిగింది.
గత ఎన్నికల్లో కూడా మనం మనం మన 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 సమర్థించే మన నాయకత్వం, మన క్షేత్రస్థాయిలో ఉన్న మన బలం, మన ఓటర్లనే భయభ్రాంతులు చేసి నిజంగా జనసేన పార్టీకి ఓటేయాలా వద్దా అని ప్రశ్నించే విధంగా వాళ్ళని తయారు చేశారు. ఆ పరిస్థితులన్నీ అధిగమించుకుని మనం ఇంత కష్టపడి ఈ రోజున ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీ బాధ్యత ఈ రోజు నుంచి 100 రోజులే ఉంది మనకి సమయం. 100 రోజుల్లో ప్రతిరోజు మీరు పార్టీ కోసం, మన పార్టీ సిద్ధాంతాల కోసం, pawankalyan గారి ఆలోచనలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం, దేనికోసం మనం ఈ పొత్తులో వచ్చి ఈ రాష్ట్రాని కోసం మనం కాపాడాలని తెలుగుదేశం పార్టీతో మనం జతకట్టి ముందుకెళ్తున్నామో దాని గురించి మీరు మాట్లాడండి. అనేక అంశాలు ఉన్నాయి స్థానికంగా. వ్యక్తిగత ఆరోపణలు చేయాల్సిన అవసరం లేనే లేదు. వ్యక్తిగత అంశాలపైన మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం సమయం వెచ్చించి మీరు స్టడీ చేస్తే లోకల్గా ఉన్న మీకు అనేక అంశాలు, కొట్టలు కొట్టల అంశాలు వైసీపీ ప్రభుత్వం వల్ల మనకి నిజంగా మనం గర్వపడాలి. ఒక విధంగా ధన్యవాదాలు తెలపాలి వాళ్ళకి. ఎందుకంటే అన్ని సమస్యలపైన వాళ్ళు మనకి ఒక ప్లాటర్ మీద మనకు అందిస్తున్నారు మన పోరాటం చేయడానికి. మీరు నిలబడాలి. మీరు నిలబడి డిబేట్ చేసి ఒక డిసిప్లిన్ విధానంలో మీరు ప్రజల్లోకి వెళ్ళగలిగితే తప్పకుండా ప్రజల్లో ఆ నమ్మకం పెరిగి మన పార్టీ బలోపేతం కోసం మనం కృషి చేద్దాం. దయచేసి ఎక్కడ కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు పెంచుకోబాకండి. సమయం వచ్చింది, 100 రోజుల సమయమే, మనదే ప్రభుత్వం నెక్స్ట్. ప్రతి ఒక్కరికి దాంట్లో, ప్రతి ఒక్కరికి అందులో ఒక గర్వమైన, ప్రతి ఒక్కరికి గర్వపడే విధంగా మీరు భాగస్వాములు అవుతారు ఆ ప్రభుత్వంలో. నిలబడండి. మీరు ఇన్ని రోజులు కష్టపడింది ఇంకొక 100 రోజులు మీరు ఓపిక పడాలి. మన నాయకుడిని పూర్తి స్థాయిలో నమ్మండి. janasenaparty కార్యాచరణ ఏంటి, దేనికోసం మన ప్రజల్లోకి వెళ్తున్నాం, మన వ్యూహాలు ఏంటి, భవిష్యత్తులో మనం తీసుకోబోయే నిర్ణయాల్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేది మీరందరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఎక్కడ కూడా తగ్గకుండా పార్టీ బలోపేతం కోసం మీరందరూ కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. పార్టీలో కూడా ఎవరికైతే పదవులు ఇచ్చామో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పదవితో పాటు మీకు బాధ్యత ఉంది. అందరినీ కలుపుకోండి, అందరినీ ఆహ్వానించండి. మీరు సమావేశాలకి కొంతమందిని దూరం చేసి కొంతమంది ఆహ్వానించడం అనేది మానుకోండి. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయే విధంగా, ప్రతి ఒక్కరికి ఆ గౌరవం ఇచ్చే విధంగా, వాళ్ళు కూడా పార్టీలో భాగస్వాములు అనే ఒక నమ్మకం వాళ్ళు కలిగించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఈ క్రియాశీలక సభ్యత్వం ద్వారా 6,40,000 మంది pawankalyan గారిని చూసి ఒక నమ్మకంతో 500 రూపాయలు వెచ్చించి వాళ్ళ మన పార్టీలో సభ్యులయ్యారంటే ఎంత నమ్మకంతో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారో మీరు గుర్తించండి. దాన్ని మీరు ఎక్కడ కూడా అగౌరవపరచబాకండి. యువతకి మీరు ప్రాధాన్యత ఇవ్వండి, మహిళలకి గౌరవం ఇవ్వండి. మన సీనియర్ నాయకులందరినీ కూడా కలుసుకుని ముందుకెళ్లే విధంగా సమిష్టిగా మీరు నాయకత్వాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా రాబోయే రోజుల్లో మన విజయం కోసం.